వెళ్ళు తమ్ముడు వెళ్ళు జనారణ్యంలో జంతువుల గురించి కొంతైనా నువ్వు తెలుసుకుంటా లక్ష్మి ఏంటి అన్నం ముందెట్టుకుని పశువుడి కోసమేనా అవునండి అలవాటు ప్రకారం మూడు కంచాల్లో ముద్దలెట్టాను ఆ తర్వాత తెలిసి వచ్చింది మన దగ్గర లేడు కదా అని అమ్మాలక్ష్మి అన్నా వచ్చేసావా అన్న పల్లెలో ప్రతి మనిషి ప్రతిరోజు నిన్నే తలుచుకుంటున్నాను అన్నగా అందరికీ అండగా నువ్వు రావాలని ప్రతి క్షణం దేవుణ్ణి మొక్కుకుంటున్నారు నిన్ను చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది మాతో పాటు నలభై అలవాటు ప్రకారం మూడు కంచాలు ఎట్టాను మూడో వాడిగా కడుపులు పెట్టిన వాడి దగ్గర లేకపోయినా కూర్చో అన్న కూర్చో విషయం అంతా నాకు తెలిసిందమ్మా అంతా తెలిసిందన్న నేల తల్లి చల్లగా చూడకపోవటంతో కడుపు కూటి కోసం షావుకారి దగ్గర అప్పు చేశాం అంతే పంటలు వస్తున్నాయి వెళుతున్నాయి వడ్డీ తప్ప అసలు చల్లు కావటం లేదు దాంతో ఆ షావుకారు బలవంతాన బిడ్డని పశువు నీర్చుకున్న తీర్చుకు వెళ్ళాడు ఈ పేదవాడలో ప్రతి తల్లి బిడ్డని కనేది ఆ షావుకారికి బలి ఇవ్వటానికి ఎన్న బాకీ డబ్బుల కోసం పసివాళ్ళని తీసుకెళ్ళిపోతాడా మందిని తీసుకువెళ్ళి ఏం చేస్తున్నాడు ఆ నీచుడు రాస్ఖ్ నువ్వు మనిషివా పశువా డబ్బు పేరు చెప్పి కన్నవాళ్ళ నుంచి పసివాళ్ళను విడదీసి జాలీ దయా లేకుండా మండుటెండలో వాళ్ళతో పనులు చేయిస్తావా ఇదిగా నేనా వడ్డీ వ్యాపారిని నాకు డబ్బు ముఖ్యం వెయ్యి రూపాయలు అప్పిస్తాను పొలం నా పేరు అవుద్ది నెలకి దియ్యికి వంద రూపాయలు వడ్డీ ఆ వడ్డీయే ఆ పిల్లోడికి నెల జీతం మరి ఆళ్ళు వడ్డీ కట్టక్కర్ లేకుండా నేను నెల జీతం ఎక్కరు లేకుండా ఆపిల్లాడి చేతే పనులు చేయించుకుంటుంటాను ఇది లా పాయింట్ ప్రపంచంలో ఏ కోర్టుకెళ్ళినా ఉండదు ఎల్లి చూడు కావాలంటే అడవి మనిషిలాగా ఆది మానవులాగా వీళ్ళని బాలిసం చేసి ఈ చిన్నారి చేతుల కష్టంతో సొమ్ము చేసుకుంటావా వాళ్ళ తల్లుల కడుపు సోకం నేను నా కూల్చి పారేస్తుందిరా ఇదిగా మునీశ్వరులా ఊరికే అర్థాలు పెట్టం కాదు ఐదు వేలు సొమ్ము నా ముఖానికి కొట్టు అప్పుల కాగితాలు చింపేసి దానికి సరిపడా పిల్లల్ని వదిలిపెట్టా ఆఫ్ట్రాల్ ఐదు వేలు కదా నీకు కావాల్సింది పని చేయడానికి నువ్వు డబ్బు ఉపయోగించకూడదు జేబులో పెద్ద నోట్ల మిశ్రణల్లా చేయి పెట్టావు కదా ఇదే రాట్లేదా సొమ్ము సొమ్ము రావటం కాదురా నీ పీకల మీదకి చట్టాన్ని రప్పిస్తాను ఈ పసివాళ్ళతో వెట్టి చాకరీ చేయిస్తున్నందుకు నిన్ను కటకటాల వెనక్కి పంపిస్తాను ఏమిటాయా కేసు సోరీ కేసు రిపోర్ట్ తీసుకోవాలంటే పది కొట్లాడి కేసు అయితే పాతిగా బ్రోతల కేసు అయితే యాభై కానిస్టేబుల్ నేను నీ లంచాల జాబితా వినడానికి రాలేదు సాగుతున్న అన్యాయాన్ని చట్టానికి చెప్పడానికి రక్షక శాఖ సహాయంతో పసివాళ్ళకు రక్షణ కల్పించడానికి వచ్చారు పెత్తందరు చిదానందం న్యాయ సమ్మతం అంటూ జరిపే అన్యాయాన్ని అక్రమాన్ని అవును అండర్ సెక్షన్ త్రీ నాట్ సెవెన్ ఆఫ్ ఐపీసీ నిద్రోయను లేపి చట్టాల గురించి ఇంగ్లీష్ లో చెప్తున్నావు ఎవడవరాని పో నేనా నీ అధికారం ఉపయోగించకూడదు ఏట్రా మాట్రకేశ్వరం వద్దలా చూస్తారా బొక్కలే నొక్కేమంటావా కానిస్టేబుల్ నీకు కాకి బట్టలు కట్టబెట్టి అధికారం చేతిలో పెట్టింది ప్రజలను రక్షించాలి తప్ప భక్షించాలి కాదు ఇప్పుడు విషయం ప్రభుత్వం తెలియజేస్తాను యాభై మంది పశువులని సిదానందం ఎండల్లో కొండల్లో ఏపుడు ముక్కల్లాగా ఏంచుకు తినేస్తున్నాడు అంటాం అవును సార్ ఆ విషయం పోలీస్ స్టేషన్ లో రిపోర్ట్ ఇవ్వబోతే ఎవరు తీసుకోలేదు తహసీల్దార్ ఆఫీస్ లోని ఎవరు పట్టించుకోలేదు కనుక కోరే నాయకుడిగా మీరు పోలుకుని ఆ పసి వాళ్ళకి వాళ్ళ కన్న వాళ్ళకి న్యాయం చెప్పండి అలా బాధపడుతూ మనం రచిస్తే నోట్ల పడతాయంటావు గాళ్ళకి ఓటు హక్కు ఎలాగూ ఉండదు కాకపోతే తమరి సహాయానికి సంతోషించి వాళ్ళ తల్లిదండ్రులు అన్నదమ్ములు మొత్తం కలిపి రెండు వందల ఓట్లు పడవచ్చు

ఆయుధం ఉపయోగించకూడదు ఆయన్ని పోలీసులు పట్టుకునే లోపల మన మనుషులు పెట్టి ఆయన్ని చంపించాయి పోలీసులు ఎన్కౌంటర్ లో చచ్చిపోయింది ఆ నాతో ఫ్రెండ్షిప్ మొదలెట్టాక నీకు కూడా ఎండ పెళ్ళికి పెద్దలు రాలేదని మనల్ని ఆశీర్వదించలేదని బాధగా ఉందా లేదు బావా మనసిచ్చిన మనిషితో మనువు జరగటం ఆడజన్మకు వారు నాకు ఆ వరాన్ని దేవుడి సన్నిధిలో ప్రసాదించకంటే నాకేం కావాలి బావా అవునా నువ్వు ఏంటనే ఏం జరిగింది తర్వాత చెప్తాను రాకుండా సమయంలో వచ్చాను నేను ఇటుగా బయటికి వెళ్ళిపోతాను నిన్ను చూస్తుంటే ఏదో ప్రమాదంలో ఉన్నట్టున్నావు అసలు ఏం జరిగింది అదేనమ్మా చిదానందం చేతిలో చిక్కుకున్న పసి రక్షించడానికి వచ్చాను కానీ వాళ్ళ మనుషులు పోలీసులు నా ప్రాణం తీయడానికి నా వెంటపడ్డాను నేనే గనక వాళ్ళ చేతిలో చనిపోతే ఆ పసి వాళ్ళకి ఉండదమ్మా అందుకే వాళ్ళ నుంచి తప్పించుకోవాలని మరేం పర్వాలేదు అన్నయ్య నీకేం భయం లేదు బాబా అన్నయ్యని ఎలా అయినా కాపాడుకోవాలి నీ కోసం నా కోసం కాదు మనంటి వాళ్ళందరి కోసం అన్నయ్యని కాపాడుకోవాలి అవునా ఓ దొంగనాయలుగాడు మా ఇంటిని తప్పించుకొచ్చాడు మీ ఇంట్లో ఏమైనా చూరాడా లేదు బాబు ఇటు ఎవరు రాలేదు బాబు అబద్ధాలు ఆడేవంటే నరికి పోగులే చెప్తాను నిజం చెప్పు నిజమేనా బాబు ఎవరు రాలేదు బాబు నీతో మాట్లాడి నాకు చెకింగ్ చేస్తాను ఏంటి నిన్ననే మా అన్నయ్యకి పెళ్ళింది ఈవేళ శోభనం జరుపుకుంటున్నారు బాబు శోభనమా కళ్ళతో సూత్తిగా నమ్మను బాబు అడిగి లేడుగానే ఈ చుట్టుపక్కల ఎక్కడో దాక్కుని ఉంటాడు మొత్తం ఎతకండి కనపడగానే నరికి అవతల పాడేయండి వాడికి ఆశ్రయం ఇచ్చినా కూడా నరికి అవతల పాడేయండి ఎవడర్థం వస్తాడో చూస్తాను వాళ్ళు వెళ్ళిపోయారని ఇంకేం పర్వాలేదు మనుషులకు మనసులు ఉంటాయని తెలుసు కానీ అవి ఎంత గొప్పగాను ఎంత ఉన్నతంగా ఉంటాయని ఈ రోజే తెలుసుకున్నాను అమ్మా చిన్నదాని నిన్ను చెల్లాను చేసిన ఈ గొప్ప పనికి లేదు భర్తకి బిడ్డకి తప్ప తన పక్కన మరెవరికీ స్థానం ఇవ్వదు ఆడతి అలాంటి పవిత్ర స్థానంలోకి నన్ను తీసుకుని కాపాడు నువ్వు నిజంగా తల్లితో సమాచి మీరు తీర్చుకోవాలో అదే మాట అన్నయ్య నువ్వు మా కోసం మా పల్లె కోసం చేసిన సాయం ముందు త్యాగం ముందు నేను చేసింది ఏ పాటిదయ్య నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండటమే మాకు కావాల్సింది అమ్మా పవిత్రంగా జరగాల్సిన మీ మొదటి రాత్రి నా కారణంగా పాడైంది అందుకే నేను వెళ్ళి పూలు తీసుకొచ్చి మంగళప్రదంగా మీ మొదటి రాత్రికి అలంకారం జరుపుతాను ఒక అన్నగా నన్ను తృప్తి పొందనివ్వండి కనపడగానే నరికి అవతల పాడేయండి వాడికి ఆశ్రయించినా కూడా నరికి అవతల పాడేయండి ఎవడర్థం వస్తారో చూస్తాను